స్వచ్ఛమైన పానీయాల తయారీనే లక్ష్యంగా అంకురాన్ని మొదలుపెట్టిందామె. ప్రతి దశలోనూ కష్టాలు నష్టాలే పలకరించినా సంకల్పంతో అన్నింటినీ దాటుకుంటూ లాభాల నిచ్చెన ఎక్కింది. అంతా సవ్యంగా సాగుతుందని సంతోషించేలోపే కోవిడ్ దెబ్బకు వ్యాపారం కుదేలైంది. అలా అని బెదిరిపోలేదు. దిక్కుతోచని పరిస్థితుల్లోనూ అవకాశాలను సృష్టించుకొని రెట్టించిన ఉత్సాహంతో కష్టపడింది. కల్తీ లేకుండా అందుబాటు ధరలోనే సహజ పానీయాలను అందిస్తూ కోకోటాంగ్ను బెస్ట్ స్టార్టప్గా నిలిపింది. మరి అంతర్జాతీయ స్థాయిలో ప్రశంసలు అందుకున్న ఆ స్టార్టప్ విశేషాలేంటో మీరు చూసేయండి. ఆరోగ్యకరమైన పానీయాల్లో కొబ్బరి నీళ్లది ముందు వరుస. కానీ అన్నిసార్లు ఒకే రకమైన రుచితో లభించకపోవడం గమనించింది నీలిమ. శీతల పానీయాలకు బదులుగా కల్తీ భయం లేకుండా కొబ్బరి నీళ్లతో సహజ పానీయాల తయారీపై దృష్టి పెట్టి సక్సెస్ అయింది. కోకోటాంగ్ స్టార్టప్ స్థాపించి వినూత్న రుచులతో రసాయనరహిత పళ్ల రసాలు అందిస్తోంది. మధ్యలో లాక్డౌన్ బిజినెస్ను దెబ్బతీసినా సరికొత్త మార్కెటింగ్ వ్యూహాలతో కంపెనీని లాభాల బాటలో నడిపిస్తోంది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి చెందిన నీలిమ వృత్తిరీత్యా దంత వైద్యురాలు. వివాహం తర్వాత హైదరాబాద్లో నివసిస్తోంది. గర్భిణీగా ఉన్న సమయంలో కొబ్బరి నీళ్లను ఎక్కువగా తీసుకోమని వైద్యులు సూచించారు. రోజుకో రుచి ఉండటంతో ఒక్కోసారి తాగలేకపోయేది. ఇది గమనించిన నీలిమ భర్త ఒకసారి కొబ్బరి నీళ్లకు పళ్లరసాన్ని కలిపి ఇచ్చారు. రుచి అద్భుతంగా అనిపించింది. కొన్ని రోజులు అలాగే తాగి చూసింది. ఆరోగ్యము కుదుటపడటం చూశాక కోకోటాంగ్ స్టార్టప్ ఆలోచన భర్తతో పంచుకుంది. ముందుగా కొన్ని మాక్టైల్స్ ను తయారు చేసి ఆ శాంపిళ్లను చిన్న చిన్న రెస్టారెంట్లకు అందించింది నీలిమ. మంచి స్పందన రావడంతో 2014లో భర్త పాండురంగ చైతన్యతో కలిసి 5,000 రూపాయల పెట్టుబడితో కోకోటాంగ్ ప్రారంభించింది. 6 నెలల్లోనే మంచి పేరు రావడంతో పల్ప్ షేక్స్ పేరుతో లేత కొబ్బరి మీగడకు పండ్లు, డ్రై ఫ్రూట్స్ వంటివి కలిపి మరో 50 రకాల ఉత్పత్తులని విడుదల చేసింది. కానీ అన్ని రకాల పండ్లను కొబ్బరి నీళ్లతో కలపలేం అని అంటుంది నీలిమ. కోకోటాంగ్లో లభించే పానీయాలు, తయారయ్యే ఉత్పత్తుల గురించి వివరిస్తోంది.
కోకోటాంగ్ అంటే ఏంటి అని అంటే స్ట్రాంగ్ ఫ్లేవర్స్ ఆఫ్ కోకోనట్ అండి. ఇందులో ప్రతి దాంట్లోనూ కూడా మాకు లేత కొబ్బరి ఉంటుందన్నమాట. సో కోకోనట్ వాటర్ తోటి మాక్టైల్స్ చేస్తాము అండ్ లేత కొబ్బరితోటి పల్ప్ షేక్స్ చేస్తాం. మా డ్రింక్స్ అన్నిటిలో కూడా ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ, ప్రాసెసింగ్ కానీ, కెమికల్స్ కానీ ఏది యాడ్ అవ్వదు అనమాట. 100% న్యాచురల్ ఫ్రూట్స్ తోటే తయారవుతుంది.
ఏవైతే ఫ్రూట్స్ వాడతామో ఆ పల్ప్ అనేది కూడా మొత్తం అంతా ఇక్కడే మా ఫ్యాక్టరీలోనే తయారవుతుందండి. ఇప్పుడు మా దాంట్లో చాలా స్పెషల్ వచ్చేసి కోకోనట్ జ్యూస్ అండి. సో ఇందులో ఏంటంటే లేత కొబ్బరి ఇంకా కోకోనట్ వాటర్ ఉంటుంది. తర్వాత బంగినపల్లి మ్యాంగోతో తయారైన మ్యాంగో జ్యూసెస్ ఉంటాయి. సో ఇంకా మనకి జామున్ ఉంటుంది నేరేడు పండుతోటి, తర్వాత సీతాఫల్ ఉంటుంది. ప్రతి దాంట్లోనూ కూడా అంతా కూడా హైబ్రిడ్ రకం అనే పండు అనేది వాడము, కంప్లీట్గా నాటు పళ్ళే వాడతాము. అండ్ మేము చూసుకుంటాము, చాలా క్వాలిటీ ఇంగ్రీడియంట్సే వాడుతున్నాము.
నిల్వ, రుచి కోసం రసాయనాలు వాడకుండా కాలానుగుణంగా కోకోటాంగ్ ఉత్పత్తులు తయారు చేస్తోంది నీలిమ. ఒక పల్ప్ షేక్ తయారీ కోసమే ఏడాది కష్టపడింది. కొబ్బరి, వివిధ పండ్ల పోషకాల గురించి తెలుసుకునేందుకే ఎంఎస్సీ న్యూట్రిషన్ కోర్సు చదివానంటోంది. పోషక విలువలు రుచి చెడకుండా కొబ్బరి నీళ్ల ఎంపికలో ప్రత్యేక జాగ్రత్తలు పాటిస్తానని చెబుతోంది.
దగ్గర దగ్గర మేము ఒక 120 రకాల డ్రింక్స్ తోటి స్టార్ట్ చేసాము. సో ఏంటి అని అంటే తర్వాత మేము ప్రజాదరణ పొందినవి, తర్వాత మేము ఇంకా సార్ట్అవుట్ చేసి బాగా బాగా ముందుకెళ్ళే వాటిల్లో నుంచి మేము నిష్ డౌన్ చేసుకుంటూ వచ్చి ప్రస్తుతానికి ఇప్పుడు డిఫరెంట్ ఒక at time of season 6 varieties of drinks తోటి, అంటే ఎప్పుడు అనేది కాన్స్టెంట్గా ఉండదన్నమాట, డైనమిక్గా ఉంటుంది మా మెను. అంటే చేంజింగ్గా సీజనల్ ఫ్రూట్ అడ్వాంటేజ్ అందిస్తూ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ తోటి చేస్తూ ఉంటాం. సో మాకు చాలా గర్వంగా ఉంటుందండి, మా ఫ్యాక్టరీలో అంతా కూడా మహిళలే పనిచేస్తున్నారు.
సహజ పానీయాలు కావడంతో కోకోటాంగ్ ఉత్పత్తులు 5 రోజులు మాత్రమే నిల్వ ఉంటాయి. నష్టాలు వస్తాయని తెలిసినా ప్రజలకు ఆరోగ్యకర పానీయాలను అందించాలనేదే తమ లక్ష్యమంటోంది నీలిమ. కోవిడ్ వల్ల ఎదురైన ఒడిదుడుకులు, ఆఫ్లైన్ నుంచి ఆన్లైన్ విక్రయాలకు మళ్లాక వ్యాపారం ఎలా గాడిన పడిందో వివరిస్తోంది.
మేము ఇనిషియల్గా స్టార్ట్ చేసినప్పుడు అసలు ఇది ముందుకెళ్తుందా లేదా, ప్రజాదరణ పొందుతుందా లేదా అని తెలుసుకోవడం కోసం మేము చాలా ఇబ్బంది పడ్డాం. సో దీనికోసం ఏంటంటే మేము డిఫరెంట్ చిన్న చిన్న గ్రూప్స్ మీద అంటే వాళ్ళకి నచ్చుతుందా లేదా అని శాంప్లింగ్ చేసుకుని తర్వాత దాన్ని ఒక బిజినెస్ ఐడియాగా రూపొందించి ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. తర్వాత ఇంకా ఏంటి అని అంటే మాకు ఇనిషియల్గా మార్కెటింగ్లో కూడా చాలా ఛాలెంజెస్ అయ్యాయి అన్నమాట. సో అప్పుడు మేము ఒక స్టోర్తో స్టార్ట్ చేసి ఒక 1.5 ఇయర్లోనే మేము 3 స్టోర్స్ కింద ఎక్స్పాండ్ అయ్యాము. తర్వాత ఏంటంటే 13 ఆన్లైన్ అవుట్లెట్స్ పెట్టాము. చాలా కష్టమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఏంటి అని అంటే మా బాగా రన్ అయ్యే స్టోర్స్ కూడా లాక్డౌన్ వల్ల వాటి వల్ల తెరవలేకపోయాము. అది ఎప్పుడు తెరుస్తామో కూడా కరెక్ట్గా తెలియదు. సో అప్పుడు ఏమైంది అని అంటే మేము స్టోర్స్ అన్నీ క్లోజ్ చేసి ఫ్యాక్టరీని నిలబెట్టుకుని సో మొత్తం అంతా కూడా ప్రొడక్ట్ సెంట్రిక్గా మూవ్ అయ్యాం అనమాట. సో మేము అన్నీ కూడా డెవలప్ చేసుకుంటూ ప్రొడక్ట్ మీదే ఇంకొక 2 years కంప్లీట్గా వర్క్ చేసి వెండింగ్ మిషన్స్తో స్టార్ట్ అయ్యాము. తర్వాత ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లోకి స్టార్ట్ అయ్యాము.
ప్రస్తుతం కోకో ట్యాంకు ఒక్క హైదరాబాద్లోనే 13 అవుట్లెట్లు ఉన్నాయి. అందరికీ అందుబాటులో ఉండేలా అన్ని ఉత్పత్తులను 59 నుంచి 99 రూపాయల లోపే విక్రయిస్తోంది. పండ్లు తినేందుకు ఇష్టపడని పిల్లలు ఒక ఐస్ పాప్ తింటే పూర్తి పండు తిన్నట్టే అని చెబుతోంది. కోకోటాంగ్లో ఉపాధి పొందుతున్న వారంతా మహిళలే కావడం గర్వంగా ఉందంటోంది.
మాదేంటంటేనంటే మొత్తం అంతా బూట్ స్ట్రాప్డ్ కంపెనీ. సో ఇప్పుడు ఏంటి అంటే ప్రస్తుతం హైదరాబాద్లో లొకేట్ అయ్యి ఉన్నాము. డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ కూడా ఎక్స్పాండ్ అవ్వడానికి ట్రై చేస్తున్నాం. ఇక్కడ మా దగ్గర ఏంటంటే క్విక్ కామర్స్ ప్లాట్ఫామ్స్ లైక్ జెప్టోలో, ఇంకా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో మాది అవైలబుల్గా ఉంది. అవి కాకుండా మావి వెండింగ్ మెషిన్స్ ఉన్నాయి. సో ఈ వెండింగ్ మెషిన్స్ అనేవి మనకి కార్పొరేట్ ఆఫీసెస్లో, ఇంకా హై ఫుట్ఫాల్ ఉన్న చోట్లలో కూడా మనకి ఆ వెండింగ్ మెషిన్స్ ద్వారా కూడా సేల్స్ అవుతూ ఉంటాయి. ఇది కాకుండా బల్క్ ఆర్డర్స్, క్యాటరర్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వింగ్స్లోటి మనకి సేల్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. మా యాన్యువల్ టర్న్ ఓవర్ వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి 1.5 crores turn over.
2020లో కోకోటాంగ్ను బెస్ట్ ప్రాజెక్టుగా అభివర్ణించింది యూకేలోని ఎమరాల్డ్ పత్రిక. 2021లో ఎంటర్ప్రెన్యూర్ ఆఫ్ the year అవార్డుకు ఎంపికైంది. నాణ్యమైన ఉత్పత్తులను తయారు చేస్తున్న సంస్థ అని ప్రధాని మోదీతో పాటు చెన్నైలోని బ్రిటిష్ రాయబార కార్యాలయం చేత ప్రశంసలు పొందింది.
సో ఇప్పుడు మేము ఫస్ట్ చిన్న టేబుల్ మీద ఒక 5,000 రూపాయలతో స్టార్ట్ చేసామండి. సో ఇప్పుడు మా కంపెనీ వచ్చేసి ఒక 5 కోట్ల నుంచి 10 కోట్ల వాల్యూతో ఉంది. 2 కోట్లు ఈ సంవత్సరం మేము ఒక 10 crores turn over plan చేస్తున్నాం. We will be ఖచ్చితంగా అచీవ్ చేస్తాం. సో ఏంటంటే ఇప్పుడు మాకు ఆస్ట్రేలియా ఆర్డర్ ఒకటి వచ్చింది అండ్ దుబాయ్ ఇంకా అగ్రిమెంట్ కాల్ అయితే దుబాయ్తో నడుస్తుంది, యూఎస్కి పంపిస్తాము. సో ఏంటంటే ఒక పెరిషబుల్ వాటితో కూడా బిజినెస్ చేయొచ్చు మనం, ఫ్రోజన్తో సో చేయొచ్చు. సో మనము ఖచ్చితంగా అనుకుంటే we can do miracles, అద్భుతాలు మనకు చేయొచ్చండి బిజినెస్లో.
ఒరిజినాలిటీ ఏదైనా ప్యూరిటీ ఉండాలి, న్యాచురల్గా ఉండాలని ఒక సదుద్దేశంతో ఈ బిజినెస్ ప్రారంభించారు మా చైర్మన్ గారు. ఈ రోజుల్లో కల్తీ ఉన్న టైంలో ఇలాంటి న్యాచురల్ దొరకడం చాలా కష్టం. కేవలం ఆ ఉద్దేశంతోనే మాకు ఒక్కొక్కసారి రిటర్న్ స్టాకులు కూడా వస్తాయి. ఎందుకంటే మాకు దాంట్లో ప్రిజర్వేటివ్స్ ఉండవు. రిటర్న్ స్టాక్స్ వచ్చినా ఆ నష్టాన్ని మేము భరించి ప్రజలకి మటుకు మంచిగా సదుద్దేశంతో దొరకాలి, న్యాచురాలిటీ దొరకాలి అన్న ఉద్దేశంతో ఈ సంస్థను ప్రారంభించారు.
తల్లిపాల తర్వాత కోకోటాంగ్ పానీయాల్లోనే మోనోలారెన్ ఉంటుందంటుంది నీలిమ. అందుకే విదేశాల్లోనూ తమ ఉత్పత్తులకు డిమాండ్ పెరిగిందని, ప్రతి ఒక్కరికి కోకోటాంగ్ దగ్గరవ్వాలన్నదే తమ లక్ష్యమని చెబుతోంది.